హాయ్ అండి, welcome to my channel NiharikaRoyal YouTube channel అండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి రికమెండ్ అయిద్ది అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పాను ఏంటంటే మా బాబు గురించి అనమాట. ఇంక వీటినైతే ఎట్టి పరిస్థితుల్లో మేమైతే వదులుకోమండి. ఎందుకంటే వాళ్ళనైతే హాస్టల్లోనన్నా వేద్దామని అనుకుంటున్నాం అనమాట. అసలు నాకు ఒక పెద్ద డౌట్ వచ్చిందండి. ఏంటంటే మేము ఇంతకుముందు వేరే ఊర్లో వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. అది చాలా ఇరుకుగా ఉండేది ఆ ఇల్లు. అంత ఇరుకులో ఉండి మా లక్కీ 2 డెలివరీలు ఆ ఇంట్లోనే అయినాయండి. ఆ పప్పీలన్నీ మా పిల్లలు పడుకున్న ఆ మంచం చుట్టూ తిరిగి అక్కడక్కడక్కడ ఉండేవి. అప్పుడైనా ఏమీ లేదు మా పిల్లలకి, అంత హెల్తీగా ఉన్నాం అందరం మేము. మరి అసలు ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఈ విషయాలైతే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఈ విషయాలన్నీ తెలియాలండి. ఎందుకంటే తెలియకపోతే మీరు కూడా అలాగే నిర్లక్ష్యం చేసి వాటికి హెయిర్ అంతా ఊడిపోయేదాకా వాటి వల్ల మనకు కొన్ని ఇన్ఫెక్షన్స్ రావటం ఇలాంటివన్నీ, ఇలాంటి వాటి బారి నుంచి మీరు తప్పించుకుంటారని చెప్పేసి నేనైతే వీడియో చేసి పెట్టానండి. ఒకసారి చూడండి. ఇంకా మా హనీ అయితే ఎటు తిరిగొచ్చినా చుట్టూ తిరిగొచ్చినా సరే ఆ ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటుందండి. ఎందుకంటే ఆ ఫ్రిడ్జ్ కన్నా దానికి ఒక మ్యాగ్నెటిక్ బంధం ఉందన్నమాట. ఏం లేదండి, దాంట్లో ఆ ఫ్రిడ్జ్లోనైతే క్యారెట్లు ఉన్నాయి. హనీకి ఇష్టమైన క్యారెట్లు అనమాట అవి. ఆ క్యారెట్ మేము ఫ్రిడ్జ్ తీసినప్పుడల్లా అక్కడికి వస్తుంది. పొద్దాకలు క్యారెట్లు వేయాలంటే ఇవి విసుగండి. పొద్దాకలు ఎందుకు, ఏదో ఒక టైం ఉంటుంది. మధ్యాహ్నం టైము, ఈవినింగు, ఇంకా మార్నింగ్, ఈ 3 పూటలు వేస్తాం అనమాట. ఇక ఫ్రిడ్జ్ తీసినప్పుడల్లా ఏంటని వచ్చి కూర్చుంటుందండి. ఇక అయితే మేము వేయట్లేదని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయి అలా పడుకుందనమాట. ఇక మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు, వాడు పక్కన పోయి పడుకు. ఇంకా మా అబ్బాయి అయితే బుక్ అడ్డం పెట్టుకుంటున్నాడు, ఎందుకంటే వీడియో తీస్తున్నానని. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతున్నారంట, అరే నువ్వు కూడా వీడియోలో కనిపిస్తున్నావు అని చెప్పేసి, అందుకని బుక్ అడ్డు పెట్టుకుంటున్నాడండి. ఇంకా హనీ అయితే వాడి పక్కనే ఉంటుంది పొద్దు గూకులు. ఇక లక్కీ అయితే పట్టించుకోదనమాట. లక్కీకి ఎక్కువగా ఇష్టం ఉండదు. దానికి ఎప్పుడు పడుకోవాలా, తినాలా, లేకపోతే బయట కుక్కలు ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి, అదే పని అండి. చూడండి 2 మంచాల మీద కాళ్ళు పెట్టి పడుకుంది. హనీ అయితే అట్ట అసలు మంచం ఎక్కదండి అసలు. లక్కీ ఒక్కతే ఎక్కిద్ది, హనీ అస్సలు ఎక్కదు మంచం. ఇక ఈ రెండు అయితే ఇలా చక్కగా ఆడుకుంటాయండి. ఆడుకున్నంతసేపు ఆడుకుంటాయి, మళ్ళీ కొట్టుకుంటాయి. ఇంకా ఎక్కువగా హనీని అదే లక్కీని గెలికిచ్చేది ఎక్కువ హనీయేనండి. లక్కీ పాపం అది మెదలకుండానే ఉంటుంది, దానికి ఇష్టం ఉండదు అనమాట ఒక గలాటాలు అలాంటివి. కానీ హనీకి మాత్రం బాగా ఇంట్రెస్ట్. పొద్దాకులు లక్కీ దగ్గరికి వెళ్ళి గెలికించుకుంటా ఉంటుంది. పాపం అది ఏం మాట్లాడదు. అది అంటే మాట్లాడటం అంటే దానికి మాటలు రావనుకోండి, మెదలకుండా అటు కూర్చుంటుంది. ఇంకా హనీకి ఏంటంటే దూల, ఉత్త దూల పనులు అనమాట హనీ. ఇంకా మేమైతే వేరే ఊర్లో ఉన్నప్పుడు చాలా ఇరుగ్గా ఉండేది ఆ ఇల్లు. ఆ ఇంట్లో మరి ఇవి బాగానే హెల్తీగా, ఇవి కూడా బాగానే ఉన్నాయి, మేము హెల్తీగానే ఉన్నామండి.
కానీ వీటికి ఆడుకోవటానికి అయితే పాపం బాగుండేది కాదు ప్లేసు. ఇప్పుడు ఎక్కడైతే బాగా ఆడుకుంటున్నాయి, ఆడుకున్నంత ప్లేస్ ఉందన్నమాట వీటికి. వీటికి ఇష్టమైతే ఎర్లీ మార్నింగే పైకి వెళ్ళిపోయి ఒక్కటే ఆడుకుంటాయండి. వీడియో తీయాలంటే గంటకు ఒక వీడియో పెట్టొచ్చు వీటి గురించి. కానీ నేను ఇంట్లో పని చేసుకొని, పిల్లల పని చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, 2 ఛానల్స్ ఉన్నాయండి నాకు. ఆ ఛానల్, ఈ ఛానల్లో, ఆ ఛానల్, 2 ఛానళ్ళు వీడియోస్ పెట్టుకొని పనులు చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది నాకు. అందుకని నేను వీడియోలు ఎప్పుడో ఒకసారి అలా పెడుతున్నాను అన్నమాట. ఎక్కువగా షార్ట్స్ పెడుతున్నాను, ఎందుకంటే ఈ లాంగ్ వీడియోలు పెడితే మళ్ళీ థంబ్నెయిల్స్ ఇవన్నీ చాలా ఉంటాయని చెప్పేసి షార్ట్స్ ఎక్కువ పెడుతున్నానండి. కొంచెం ఫుల్ వీడియోలు కూడా చూడండి మీరు షార్ట్స్ చూసే వాళ్ళందరూ. ఇంకా హనీ ప్రాణం మొత్తం ఆ ఫ్రిడ్జ్ చుట్టే ఉందండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లోని ఒక్కసారి మేము ఒక 4-3 కేజీలు అట్లా తీసుకొచ్చి పెడతాం అనమాట. ఇంకంతేనండి. ఇంకా వీడియో నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోలు కూడా చాలా ఉన్నాయి కదా, అవి.